ఉండేది వైసీపీలో, కొనసాగేది వైసీపీ పదవుల్లో. గతంలో కూడా వైసీపీలో ఉండి ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పదవులు అనుభవించిన వాళ్ళు, లేదంటే వాళ్ళ అనుచరులు, లేదంటే వైసీపీ కార్యకర్తలు. ఇప్పుడు కూటమి నాయకులతో, కూటమి కార్యకర్తలతో వ్యాపార లావాదేవీల ఇష్యూలో కూటమితో లాలూచీ పడుతున్నారా అనేది, తెలుగుదేశం కూటమితో చాలామంది లాలూచీ పడుతూ వారితో కలిసి వ్యాపారాలు చేసుకుంటూ వైసీపీ ఊసే మర్చిపోతున్న నాయకులు చాలామందే ఉన్నారట. ఇప్పుడు ఇది బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం. ఎందుకంటే ముందు తమ సంగతి చూసుకుంటే చాలు, ఆ తర్వాత పార్టీ విషయం అన్నట్లుగా. ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ లావాదేవీలు అవన్నీ సక్రమంగా కొనసాగాలంటే, వాళ్ళ మీద ఎలాంటి కేసులు రాకుండా ఉండాలంటే, వాళ్ళ జోలికి ఎవరు రాకుండా ఉండాలంటే కూటమి నేతలతో కాస్తంత కలిసి ఉండాలి, కూటమి నేతలతో టచ్లో ఉండాలి. దాన్నే లాలూచి అంటారు రాజకీయ భాషలో. అది చేస్తున్నారా అనే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు కొంతమంది. దానికి కారణం ఏంటంటే అందరూ సైలెంట్గా ఉండడం. Jagan మాట్లాడితేనే మాట్లాడతారు, Jagan స్పందిస్తేనే స్పందిస్తారు, Jagan ఏ టాపిక్ మీద మాట్లాడితే ఆ టాపిక్ మీద మాట్లాడతారు. తర్వాత ఎవరు ఇనిషియేట్ తీసుకోరు, తర్వాత దాని ఊసే ఉండదు, దాని జోలే ఉండదు. ఇప్పుడు అదే చర్చ అయితే నడుస్తుంది. ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదట, ఎవరికి పార్టీ పట్టదు, ప్రజా సమస్యలు అంతకంటే పట్టవు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కష్టాల్లో ఉంది పైకి లేపాలి అనే ఆలోచన కూడా ఒకరికి లేదు. కష్టపడి పనిచేస్తే వచ్చే ఎన్నికల్లో టికెట్ అడగచ్చు అన్న భవిష్యత్ ఆలోచనలు కూడా లేవు. షార్ట్ కట్ ప్లాన్స్తోనే వైసీపీలు ఇన్ఛార్జీలు అత్యధికులు ఉన్నారు అనేది ఒక రకంగా చెప్పాలంటే ఇన్ఛార్జీలు పెట్టినా, జిల్లా ఇన్ఛార్జీలు పెట్టినా, నియోజకవర్గ ఇన్ఛార్జీలు పెట్టినా, ఎవరిని పెట్టినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడ అన్నట్టుగానే పార్టీ యాక్టివిటీస్ సైతం పడకేస్తున్నాయి అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు అనేది. ఇవి Jagan గారికి తెలియదా అంటే తెలుసు, కానీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఆయన కూడా ఏదో తాత్సారం చేస్తున్నారు. ఇంకా సమయం ఉంది కదా చూద్దాంలేని. సమయం ఉంది అని అనుకోవాలా, సమయం మించిపోతోంది అని అనుకోవాలనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.